Hi friends, good morning from Darjeeling. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనమైతే ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అవుతుంది. సిక్కిం వెళ్తున్నాం, గ్యాంగ్టాక్. ఇది మా డే టూ అనమాట. సిక్కిం వస్తారా లగేజ్ ఈ బ్యాగ్ పెట్టడానికి?
హలో హాయ్ ఫ్రెండ్స్, మనమైతే డార్జిలింగ్ నుంచి సిక్కిం బయలుదేరాం.
ఓకే బాయ్.
ఇక్కడ వీళ్ళైతే బాగా అలవాటు అయిపోయారు. కార్ వరకు వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చారు. మా డార్జిలింగ్ నుంచి మబ్బుల మీదుగా సిక్కిం అయితే మేము బయలుదేరాము. టైం ఫైవ్ థర్టీ అవుతుంది. అలాగే దగ్గరలో ఉన్న టైగర్ హిల్స్, అదిగోండి టైగర్ హిల్స్లో ఏంటంటే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ పడితే రెడ్ కలర్లో రిఫ్లెక్ట్ అవుతుంది ఆ కొండలు, అదే స్పెషాలిటీ అనమాట.
ఈ టైగర్
మేమైతే అవి చూసుకుని మెల్లగా మొదలయ్యాము. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది. మా జర్నీ అయితే చాలా ఎక్సైటింగ్ ఉండబోతుంది. ఫస్ట్ మాకు తీస్తా నది ఎదురు ఎదురవుతుందంట. తీస్తా నది చూసి మేమైతే ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం. పొద్దు పొద్దునే కదా, చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. వెహికల్ లోపలికి కూర్చున్నా కూడా ఇప్పుడు తెల్లారుతుంది. చూసారా డార్జిలింగ్ రోడ్లు ఎంత బాగున్నాయో. ట్రాఫిక్ లేదు, ఏమీ లేదు, చల్లని గాలి, చుట్టూరు కొండలు, మబ్బులు, చాలా ఎక్సైటింగ్ ఉంది మా జర్నీ అయితే. చాలా ఏదో డ్రీమ్ జర్నీ లాగా అనిపించింది. మధ్యలో ఘాట్ రోడ్లో మా వాళ్ళు వామిటింగ్స్ చేసుకుంటుంటే కార్ అయితే ఆఫ్ చేసాము. ఆపి మళ్ళీ అక్కడ నాలుగైదు ఫోటోలు దిగి స్టార్ట్ అయ్యాము. ఇది డార్జిలింగ్ గార్డెన్ అంట. లోపలికి అయితే వెళ్ళలేదు, టైం సరిపోదని. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అంత లోపల. చూస్తున్నారు కదా, రోడ్డు మీదకి ఒక రకంగా ఉంది, లోపల ఇంకా బాగుంటుందని చెప్పాడు. అసలు ఏంట్రా బాబు ఈ Road Journey ఇలా ఉంది, ఎంత బాగుందో అంటే కళ్ళల్లో రెండు సరిపోవట్లేదు చూడడానికి. మేమైతే ఒక చోట టీ తాగితే మన ఆగం మళ్ళీ.
ఏంటన్నా ఏం చేస్తున్నావు? ఇటు ఇటు బ్యాగ్ మధ్యలో ఫోటోస్ లాగా ఫోటో.
మార్గ మధ్యంలో మాకు పికాక్స్ అండ్ అడవి కోళ్ళు అంట చాలా కనిపించాయి.
మూడు సైడ్కి సార్ కిందకి వెళ్ళి
కాకపోతే క్యాప్చర్ చేసేలోపు అవి వెళ్ళిపోయాయి. ఈ డ్రైవర్ అయితే మాకు ఈ సిక్కిం గురించి మొత్తం అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మెల్లగా తీసుకెళ్ళాడు. ఇంతలోనే షేర్ ఆగియా తీస్తా నది లైఫ్ లైన్ అనమాట సిక్కింకి. ఈ సిక్కింకి ఇది చాలా ఇంపార్టెంట్ రివర్ అంట. దీని మీద డ్యామ్స్, ఎలక్ట్రిసిటీ మొత్తం సిక్కిం అంతా ఈ తీస్తా నది మీద బేస్ అయి ఉంది. ఇదైతే మేము చూడడం మాకు చాలా ఎక్సైటింగ్గా చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళైతే నది మధ్యలో క్రికెట్ ఆడేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఎక్కడైనా వర్షాకాలం నీళ్ళు ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చలి వర్షాకాలం కాదు ఎండాకాలం నీళ్ళు ఫుల్గా ఉంటుందంట. మంచు కొండలు కరిగి ఇవన్నీ నిండిపోతాయని చెప్పాడు మాకు డ్రైవరు.
మరి మరి చెప్పాడు కదా వెళ్ళొద్దని.
ఈ తీస్తా నది గురించి ఎప్పుడో పుస్తకాల్లో చదువుకునే వాళ్ళం. రోడ్లు చూసారా, డస్ట్ అనమాట. అదే డస్ట్తో నిండిపోయింది. ఇక్కడ వెరైటీగా ఉన్నాయి రోడ్లు, చెట్లు కూడా
ఫ్లో ఇది
చాలా బాగుంది.
తీస్తానైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఓ, ఇక్కడ చూడు కింద డౌన్.
అండ్ ఈ సిక్కిం గురించి చెప్పాలంటే డార్జిలింగ్ అయితే ఈ టీ గార్డెన్కి ఫేమస్.
అవునది.
ఈ సిక్కిం అయితే తెలుసు కదా, పీస్ అనమాట. ప్యూర్ నేచర్ అండ్ డిసిప్లిన్కి పేరు అనమాట. అదిగోండి సిక్కిం అని కనిపిస్తుంది కదా. యువతల నుంచి యువతల పక్క వస్తే బ్రిడ్జ్ దాటుకొని సేమ్ గోదావరి లాగే స్టేట్ మారిపోయింది. అక్కడైతే డిస్టిక్ అయితే ఇక్కడ స్టేట్ మారిపోయింది. సిక్కింలోకి అయితే మనం అఫీషియల్గా ఎంటర్ అయ్యాం. మనమైతే అఫీషియల్గా సిక్కింలోకి ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ స్టార్టింగ్లోనే మనకి సెక్యూరిటీ చెక్ ఉంటుంది. ఆ చెక్ అయిన తర్వాత లోపలికి అలౌ చేస్తాడు. మమ్మల్ని అయితే లోపలికి అలౌ చేస్తాడు. ఇది ఒక బ్యూటిఫుల్ అండ్ యూనిక్ స్టేట్ అనమాట. డిసిప్లిన్ చాలా డిసిప్లిన్ ఉంటుంది. అండ్ సివిక్ సెన్స్ ప్రజలకి చాలా ఎక్కువ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీన్ని ఆర్గానిక్ స్టేట్ అని కూడా అంటారు. మనమైతే టన్నెల్లో ఉన్నాం అన్నమాట.
బాబా లెఫ్ట్ సైడ్ देखो. చూసానే, బాగుంది. ఆ, భలే భలే భలే. ఆ, భలే భలే ఒకసారి వచ్చింది. బాగా నాన్న కాల్ తీసి.
అసలు అసలు చాలా డిఫరెంట్ స్టేట్ ఇది. కిరాణా షాపులు ఉన్నట్టు వైన్ షాపులు, క్యాసినోలు, పబ్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. మనమైతే దరోదలి ఏదో ఉంటారు ఇది అన్నమాట. ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ నుంచి మనం వేరే ఇది మాట్లాడుకుని వెళ్ళాలి. ఇదే బస్ స్టాండ్ అనమాట. సిక్కిం బస్ స్టాండ్ లేకపోతే ట్యాక్సీ స్టాండ్ అనొచ్చు. మేమైతే డార్జిలింగ్ నుండి అయితే నేను రగ్గు కప్పుకొని వచ్చేసాను చలికి.
చూడండి.
ఇక్కడికి వచ్చాక చలి లేదు, ఏం లేదు, చాలా వేడిగా ఉంది.
ఇక్కడైతే ఇక్కడ నుంచి మళ్ళీ మేము హోటల్కి వేరే బుక్ చేసుకున్నాం. ఫో నాలుగు కార్లు, ఒకటి నాలుగు వందల రూపాయలు. ఇక్కడ వరకు వస్తుందంట అది డార్జిలింగ్ నుంచి. ఇక్కడ నుంచి మనం వేరేది మా వేరేది మారాలంటే మేము మళ్ళీ ఇక్కడ బుక్ చేసుకున్నాం. Four hundred rupees just five కిలోమీటర్స్కి.
చక్కగా నాలుగు వందలు ఇచ్చి కట్ కట్టించుకున్నాం కారు. కారు కట్టించుకొని మెల్లగా వెళ్తున్నాం. ఇక్కడ సిక్కింకు చాలా యూనిక్ స్పెషాలిటీస్ చాలా ఉంటుంది. క్లీన్నెస్ కానీ, సివిక్ సెన్స్ కానీ, ఇవన్నీ మనకి నెక్స్ట్ కమింగ్ వీడియోలో వస్తాయి. వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచిగా ఉంటుంది సిక్కిం అయితే. One of the best place in India అనమాట. మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేమైతే <clears throat> సిక్కింని ఎంజాయ్ చేసుకుంటూ, రోడ్లు చూసుకుంటూ, డిఫరెంట్ ఆర్కిటెక్చర్ ఇక్కడ హౌసెస్ అన్నీ అవన్నీ ఎంజాయ్ చేసుకుంటూ మెల్లగా మా రూమ్ వైపు అయితే వెళ్తున్నాం. ఎంత చూసినా కూడా అందం తరగదు. మీకు అన్ని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మేమైతే చెక్ ఇన్ అయ్యాము. అందరూ ఆధార్ కార్డులు స్కాన్ చేసుకొని మాకైతే రూమ్స్ ఇచ్చారు. రూమ్కి ఎంత అయింది, అలానే ఏమేమి చూడాలి, కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. కాబట్టి ఛానల్ లైక్ చేయండి. మేమైతే మా హోటల్ నుంచి వ్యూ అనమాట. కిందనే బుద్ధిస్ట్ మానెస్ట్రీ ఉంది. Thank you for all.